అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR.
Karimnagar corporation పరిధిలోని పదకొండవ డివిజన్ కార్పొరేటర్ శ్రీమతి ఆకుల నర్మదా నర్సన్న గారి స్వగృహంలో మల్లన్న దేవుని పట్నాల వేడుకలను బంధుమిత్రులు, ముఖ్య నేతలతో కలిసి ఒగ్గు కథ కళాకారులతో ఘనంగా నిర్వహించారు. కరీంనగర్ కార్పొరేషన్ పదకొండవ డివిజన్ కార్పొరేటర్ శ్రీమతి ఆకుల నర్మదా నర్సన్న పటేల్ గారి స్వగృహంలో జరిగిన ఈ కార్యక్రమానికి పెద్దపల్లి గౌరవ ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు గారు, కరీంనగర్ సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు, టీపీసీసీ కార్యదర్శి వైద్యుల అంజన్ కుమార్ గారు, కరీంనగర్ కాంగ్రెస్ అసెంబ్లీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ పురుమల్ల శ్రీనివాస్ గారు, కార్పొరేటర్లు రవీంద్ర పటేల్ గారు, దిండిగల మహేష్ గారు, రాంపూర్ మాజీ సర్పంచ్ సీనియర్ నాయకులు పిట్టల లింగయ్య గారు, సిఐ గారు తదితర స్థానిక అధికారులు, నాయకులు, పదకొండవ డివిజన్ ప్రజలు, బంధుమిత్రులు, పదకొండవ డివిజన్ నర్సన్న పటేల్ యూత్, మహిళా కాంగ్రెస్ రాష్ట్ర నాయకురాలు షేర్ల పద్మ గారు తదితర నాయకులు, కార్యకర్తలు, స్థానిక మహిళలు, స్థానిక ప్రజలు, నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పదకొండవ డివిజన్ కార్పొరేటర్ శ్రీమతి ఆకుల నర్మద నర్సన్న గారు మాట్లాడుతూ, ఈ వేడుకను ఐదేండ్ల క్రితం జరిపామని, మరి ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని, కాబట్టి అందరినీ పిలవడం జరిగిందని అన్నారు. మీరు చూస్తున్నది మొదటి భాగం. రెండో భాగం కోసం చూస్తూనే ఉండండి TD NEWS KNR. తదుపరి భాగం రెండో భాగంలో.
రెడీ.
పలకతోటి పట్నాలు కొట్టి పట్నాల వీధికి కళ్యాణం చేసుకోవడానికి మరి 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 సార్ పేరు మరి ప్రేమగల్లా మరి ప్రేమగల్లా కరీంనగర్ జిల్లా సుధా చైర్మన్ గారు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు ఇవాళ ఈ రోజు భగవంతుడు కళ్యాణంలో భగవంతుడు కాపులింగ పుట్టిండు కష్టాలు తీర్చిండు అన్న పుట్టుకు మల్లయ్య పెళ్లికి మేము అత్తమని మరి ఈ రోజు పుణ్య దంపతులైన నరసన్న గారు మల్లన్న కళ్యాణం చేస్తారు.
పోనమ్మా.
జరగడానికి స్కోప్ లేదు. వీడికి ఈయన కాడ పోతాను పోతాను పోతా ఏ పోతా కూకో.
పట్నాలు
జనరల్గా వన్ ఇయర్కి ఒకసారి బోనాలు చేస్తాం. మలేషియానా ఇది ఒకసారి ఈ దేవుడిని మంచిగా మొక్కి, ఎమ్మెల్యే సాబ్కి ఏంటంటే మంచిగా మొక్కి, కాంగ్రెస్ ప్రభుత్వం, రాష్ట్రం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇవన్నీ తీసి ఒకసారి మంచిగా చేసి మంచిగా దీవించి మంచిగా దేవుడు మంచిగా ఎత్తుకోవాలి, ఉన్నత పదవులు రావాలి, మళ్ళా మంత్రి అవకాశం రావాలని
ఇంకో ఓ పిల్లగా, ఈరోజు మన ఇంటి లోపల మరి నరసన్న గారు ధర్మపతి నర్మదమ్మ గారి ఇంటి లోపల భగవంతుని కళ్యాణం చేస్తున్నాం. ఆ కళ్యాణానికి పెద్దపల్లి ఎమ్మెల్యే గారు, మరి ఇవాళ ఎమ్మెల్యే గారు అంటే రైతులను బాగా కాపాడే వ్యక్తి అంటే మన పెద్దపల్లి ఎమ్మెల్యే గారు. కాలువ నీళ్ళు మొదలు రావాలంటే కరీంనగర్కి వెనక రావాలి, పెద్దపల్లికి మొదలు రావాలి,
కాలనీల గురించి చెప్తాను తెలిసిన వాళ్ళ బాగా.
పెద్దపల్లికి మొదలు రావాలి, కరీంనగర్కి వెనక రావాలి. ప్రతిపక్షం లోపల ఉన్నప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని అష్టకష్టాలు పెట్టింది మన ఎమ్మెల్యే సాబే రైతుల గురించి. అందు గురించే ఈరోజు మరి దేవుని మీద ప్రేమ, మరి నరసన్న మీద భమ, మల్లన్న మీద భక్తి, ఇవన్నీ కలుపుకొని ఇవాళ ఈ గ్రామానికి వచ్చిర్రు. మరి ఈ గ్రామం లోపల కాంగ్రెస్ ప్రభుత్వం అంత కష్టపడితేనే అంత మెజార్టీతో సారి గెలిచిండు. మరి గెలిచినప్పుడు అట్టుకుంటలేరు. ఇది మాటల ప్రభుత్వం కాదు, చేతుల ప్రభుత్వం అని చూస్తుర్రు. చేతుల ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఏనాడికైనా బస్ టికెట్ ఆడోళ్ళు ఒక్కరు ప్రతి యాత్ర తిరుగుతుర్రు. యాభై వేల జీతం ఉన్నా కానీ భర్త ఏ యాత్రకు పంపించలే. లక్ష రూపాయల జీతం ఉన్నా యాత్రకు పంపించలే. నెలకొక్కసారి పోతారు ఇప్పుడు యాత్రలు కూడా. ఉచిత బస్ సౌకర్యం పెట్టి సమ్మక్క కాడికైతే అరి ఒక ముసలవ్వ ఐదు సార్లు పోయింది. ఎందుకు పోతున్నావు అంటే, అమ్మా ఒకప్పుడు నేను సమ్మక్క కాడికి పోవాలంటే ఈ కొడుకు తీసుకుపోలే, ఆ కొడుకు తీసుకుపోలే, ఆ బిడ్డ తీసుకుపోలే. ఈసారి బిడ్డ ఈ బిడ్డ పుట్టెంటుకలు తిత్తాంది, అవ్వ ఉచిత బస్ అయినా రాయని అన్నది. ఆ బిడ్డ తీసుకుపోయింది వెంటెంటుకలకు, నీ ఉచిత బస్ అయినా రావే అన్నది. నలుగురు కొడుకులతోటి ఇద్దరు బిడ్డలతోటి పోయింది. అదే మన కాంగ్రెస్ ప్రభుత్వం. అందుకొరకే కాంగ్రెస్ ప్రభుత్వం లోపల రైతులకు రెండు లక్షల మాఫీ చేసిర్రు. అదే కాక ఎన్నెన్నో పథకాలు చేస్తారు. ఈ ప్రభుత్వం ఎప్పటికైనా మంచిని మంచిగా చేస్తుంది, చెడుని చెడు చేస్తుంది. ఏనాడికి ఒక సినిమా లోపల ఇబ్బంది పెడితే ఎంత ఇష్టపే ఇబ్బంది పెట్టిండ్రు మన రేవంత్ సార్. అందుగురించే ఎంత మంచి వాడైనా ఎంత అధికారి అయినా తప్పు చేసినప్పుడు తప్పే అని నిజ నిజంగా లోపడేసేది కాంగ్రెస్ ప్రభుత్వం. అందుకొరకే ఈ అటువంటి ప్రభుత్వం లోపల ఈ ప్రభుత్వానికి దేవ దేవతల సహకారం కూడా ఉన్నది. ఎందుకంటే మన టీఆర్ఎస్ గవర్నమెంట్ తరపున ఏ దేవుని పుణ్యక్షేత్రాలకు రాలే. ఆ దేవుడు వచ్చినా కానీ వాళ్ళు వచ్చినా కానీ ఏ దేవుడు కూకుండి కుర్చీ కుర్చీ మించేలా దీవ దీవెన పెట్టిండు కాంగ్రెస్ వాళ్ళను. అది కాంగ్రెస్ వాళ్ళను కాంగ్రెస్ వాళ్ళు అత్తే లేచి నిలబడ్డ దీవెన పెట్టిండు. అయితే టీఆర్ఎస్ వాళ్ళు అత్తే కూకున్న కంచెల అది ఇక దీవెన పెట్టిండు. పార్వతమ్మ కాలికి వచ్చింది. మరి కాంగ్రెస్ వాళ్ళు అత్తను లేచి నిలబెట్టి దీవెన పెట్టినావు, కూకున్న అది మన టీఆర్ఎస్ వాళ్ళు అత్తను కూకుండా దీవెన పెడుతున్నావు ఏందయ్యా అంటే వీళ్ళు కుర్చీల కొరకు చూసేటోళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు ప్రజల సేవ చేసేటోళ్ళు, అందుకే దీవెన పెట్టిండు అన్నాడు. అందుకొరకే ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వము మరి ఎన్నో పథకాలు చేపడుతున్నారు. మరి వారికి వారి కుటుంబానికి ఎమ్మెల్యే సాబు గారు కనుకనేమి ఎమ్మెల్యే గారికి ముట్టింది ముత్యం కావాలి, పట్టింది బంగారం కావాలి, నాతి వాడు చుట్టం కావాలి, పగవాడు బంధం కావాలి. మరి ప్రేమగల్లా మేడము పావని కుమారుడు మరి గోపికృష్ణ వైష్ణవి వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కొబ్బరిల్లి మల్లన్న, ఐలూరు మల్లన్న, ఓదల మల్లన్న, కతసాల మల్లన్న, కాకర్ల మల్లన్న, పుట్ట మల్లన్న, నావుల మల్లన్న, జినుగుల మల్లన్న, కొంచెగుట్ట మల్లన్న, రేవుల కుంట మల్లన్న, శ్రీశైల మల్లన్న, డెబ్బై కోట్ల దేవతలు, ఆరు కోట్ల ఎలుక యమునాడ రాజన్న, తిరుపతి వెంకన్న, మేడార సంభవ సారవ సాయిబాబా దేవుడు, అయ్యప్ప దేవుడు, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, వరలక్ష్మి, సంతాన లక్ష్మి, చిన్నయ్య పెద్దయ్య, సిలికల భీమయ్య, ఆరేలువ నాయకురాలు, హనుమకొండ గెగ్గెలమ్మ, దివికొండ మైసమ్మ, ముత్యాల పోషమ్మ, డెబ్బై కోట్ల దేవతలు ఆరు కోట్ల తోడు ఉండి కొంచాన పుట్లు కలగాలి. శివ శివ దీవెన కలిగి శివ దీవెన కలిగి మా దీవెన కోరి మల్లయ్య దీవెన కలిగి కొడుకులు బిడ్డలు కోడి సంపద ఉండి ఉద్యోగం అంది వారమందు దానిలో మల్లయ్య దాపోయి ఉండి వచ్చిన గంట అలువలు తొలగిపోవాలి. ఆయురారోగ్యాలు కలిగి అష్టైశ్వర్యాలు కలిగి ఇష్టభోగాలు కలగాలి. పొడిసె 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 వెన్నెలగాసే నాగులో నాగమల్లె దారిలో, వెన్నెలగాసే నాగులో నాగమల్లె దారిలో, వెన్నెల వెలుగులో ఎవరత్తరో నాగులో నాగమల్లె దారిలో, ఎవరత్తరో నాగులో నాగమల్లె దారిలో. పెద్దపల్లి ఎమ్మెల్యే ముందుకొచ్చను నాగులో నాగమల్లె దారిలో, ముందుకొచ్చను నాగులో నాగమల్లె దారిలో. చంద్రుడు ఎమ్మెల్యే గారు నాగులో నాగమల్లె దారిలో, ఎమ్మెల్యే గారు నాగులో నాగమల్లె దారిలో. ప్రతి ఒక్కరి బంధువు ఎమ్మెల్యే గారు నాగులో నాగమల్లె దారిలో బంధువు ఉన్నాడే నాగులో నాగమల్లె దారిలో.
ప్రతి ఒక్కరి
పొడిసె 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 పొడిసె.
అరే పొడితే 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 నాగులో నాగమల్లె దారిలో పొడితే పొడితే నాగులో నాగమల్లె దారిలో.
తల దగ్గర తన దగ్గర తన దగ్గర
అన్న దా శరణం.
ఇంకోటి అమ్మ.
అన్న దా శరణం. మరి సృజన్ రావు ధర్మపత్ని శ్రీదేవి వాళ్ళ కుటుంబ సభ్యులు
చెప్పు. తిరుపతి రెడ్డి, జ్యోతి, జ్యోతి,
తిరుపతి రెడ్డి, జ్యోతి, మరి ధర్మపత్ని జ్యోతమ్మ ఇవాళ ఈరోజు మరి మల్లన్న కళ్యాణం ఎంత వైభవంగా జరుగుతుంది. కోరెల్లి మల్లన్న పెళ్లి కొడుకు అయ్యా గుంజ కూకున్నాడు. ఇక క్షణం అయితే మన దగ్గరికి వస్తాడు, మనకు వరములు ఇచ్చడానికి వస్తాడు. ఈ కళ్యాణానికి మేము రావద్దని మైత్రి ఛానల్ ఓనర్లు ఇద్దరు కలిసి భగవంతు ముగ్గురు కలిసి భగవంతుణ్ణి ఒక ఇంటి లోపల బంధిస్తే కరెక్ట్ కాదు, ఈ జిల్లా అంతా తెలవాలి అని మన రాష్ట్రం అంతా తెలియాలని వీళ్ళింట్లో కళ్యాణం జరుగుతుంది.
జిల్లాలు రాష్ట్రం అని తెలుసు.
కోరెల్లి మల్లన్న పెళ్లి కొడుకయ్యిండు, కోర మీసాల స్వామి కోరికలు ఇచ్చే కోరెల్లి మల్లన్న గుళ్ళె ఉన్నాడు, మన ముందుకు వస్తుండు. ఇక భగవంతుడు మల్లయ్య బండ సొలకలో ఉన్న బాలుడు కొమురవెల్లి, సొలకలు ఉన్న గురుడు కొమురవెల్లి.
రాము.
మళ్ళీ కళ్యాణానికి మరి కళ్యాణానికి ఎవరెవరు వచ్చిర్రు? అరవై కోట్ల ఆచారవంతులు, ముప్పై కోట్ల ముద్దెరదారులు, డెబ్బై కోట్ల దేవతలు. ఈ మల్లన్న కళ్యాణం లోపల పొడిసే సుక్కలు వచ్చి పోలు ముంతలై కూకున్నాయి, రాలే సుక్కలు వచ్చి రమ్మ తలవాలై ఉన్నాయి, అర్రము జ్యోతి గరిక గుర్తయింది, సూర్యుడు చంద్రుడు అయ్యని కాపులు అయ్యారు. మల్లన్న పెళ్లి కొడుకయిండు. మా ఇంటి ఆడబిడ్డ కాపులింట్లో పుట్టింది పద్మాల దేవి. పద్మాల దేవిని కళ్యాణం ఆడటానికి బండారి గడ్డ తెచ్చుకొని బసంతం ఆడుతున్నాడు ఈ నర్మద వాళ్ళ ఇంటి లోపల. మరి ప్రేమగల్ల మల్లన్నకు కొంత బండారితోటి నర్సన్న ఇంటి లోపల కోరిక తీర్చుకుంటున్నాడు, కాసంత బండారితోటి కళ్యాణం ఆడుతున్నాడు. వల్ల ఈ మరి వారికి వారి కుటుంబానికి ఆయుర ఆరోగ్యాలు కలిగి అష్టైశ్వర్యాలు కలిగి ఇష్టభోగాలు కలిగి సకల సంపదలు చేకూర్చాలి. తొవ్వంటి మీరు పోత తోడై ఉండాలి, దారులు మీరు ఉంటూ దాపై ఉండాలి. వచ్చిన గండాలు కూడా తొలగిపోయి కాలి కింద ముళ్ళు కడ తొలగిపోయి ఆయుర ఆరోగ్యాలు కలిగి అష్టైశ్వర్యాలు కలిగి ఇష్టభోగాలు కలిగి సకల సంపదలు చేకూర్చాలి. మరి కొమరెల్లి మల్లన్న, ఐలోని మల్లన్న, ఓదల మల్లన్న, కదరసాల మల్లన్న, కాకర్ల మల్లన్న, పుట్ట మల్లన్న, నాగుల మల్లన్న, జీవులుగుల మల్లన్న, ఎముడాల రాజన్న, తిరుపతి ఎంకన్న, మేడార సబ్బమ్మ, సారమ్మ, సాయిబాబా దేవుడు, అయ్యప్ప దేవుడు, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, వరలక్ష్మి, సంతాన లక్ష్మి, విజయలక్ష్మి వాళ్ళకు తోడు ఉండాలి. మరి భగవంతుని యొక్క బండారు పెట్టుకున్నారు, భగవంతుని కంకణం కట్టుకున్నారు. పన్నవారి గుళ్ళు ఉయ్యాలో, పన్నారి గుళ్ళల్లో ఉయ్యాలో, ఉన్నవారెవరే ఉయ్యాలో, నలుగురు బిడ్డలు ఉయ్యాలో, ఉయ్యాలో, మేడల దేవుడికి ఉయ్యాలో, మల్లన్న పంపిన ఉయ్యాలో, మానవుడు మీనవుడు ఉయ్యాలో, నాగు ఉయ్యాలో,
టవల్ చూసేదే మంచిగా ఉంటుంది. ఒక పది టవల్ కూడా తెస్తే మంచిగా ఉంటుంది. నిన్నటి అట్లాంటి నిన్నటి అట్లాంటి
నాకేడ పంపిండు ఉయ్యాలో, గొల్లల పిల్లకు ఉయ్యాలో, గొల్లవారల్లుడే ఉయ్యాలో, గోపాలకృష్ణుడు ఉయ్యాలో, ఆ గొల్లవారల్లుడే ఉయ్యాలో, మా ఇంటి దేవుడు ఉయ్యాలో, లగ్గం లగ్గం ఉయ్యాలో, దేవులగ్గం అన్న ఉయ్యాలో, ఆ ఆకులోడిండల్ల ఉయ్యాలో, మల్లల్ల లగ్గము ఉయ్యాలో, ఆ ముత్యాలు కరిగించి ఉయ్యాలో, ముగ్గులు పడితే నా ఉయ్యాలో, ఆ రావయ్య దేవుడా ఉయ్యాలో, ముగ్గుల మీదికి ఉయ్యాలో, ఆ రత్నాలు కరిగించి ఉయ్యాలో, పట్నాలు కొట్టిన ఉయ్యాలో, రావయ్య దేవుడా ఉయ్యాలో, పట్నాల మీదికి ఉయ్యాలో, గంగరేను బొమ్మ ఉయ్యాలో, ఘనమైన పూజ ఉయ్యాలో,
రమేష్ అనిల్ అనిల్ అన్నాడు.
ఇరుకురాళ్ళ గండి ఉయ్యాలో, నీళ్ళు చేరాల ఉయ్యాలో, మల్లన్న పెళ్ళికి ఉయ్యాలో, మరి ఏమి గల్లది ఉయ్యాలో,
చెప్పిన రవిత.
మల్లన్న పెళ్ళికి ఉయ్యాలో, మరియేమి గల్లది ఉయ్యాలో,
ముగ్గులు ఏకంగా ఉయ్యాలో, ఒక్కరు వాడంగా ఉయ్యాలో,
జగ్గులు ఏరంగ ఉయ్యాలో, ఒక్కలు వరంగ ఉయ్యాలో,
దేవేంద్ర బిడ్డలు ఉయ్యాలో, దేవగనికలేమో ఉయ్యాలో,
దేవేంద్ర బిడ్డను ఉయ్యాలో, దేవగనికలేమో ఉయ్యాలో,
మంగళారతి పాట ఉయ్యాలో, పాట పాడుకుంటా ఉయ్యాలో,
మంగళాది పాట వియ్యాలో పాడవాడకుండా వియ్యాలో.
ఆకులోరిళ్ళల్ల వియ్యాలో పన్నెండు గుంజల వియ్యాలో.
హలో ఆకులోరిళ్ళ వియ్యాలో పన్నెండు గుంజల వియ్యాలో.
ఆ పన్నెండు గుంజల వియ్యాలో పాలపందిరి కింద వియ్యాలో.
హలో పన్నెండు గుంజల వియ్యాలో.
పన్నవారి గుళ్ళు వియ్యాలో.
వియ్యాలో పాలలక్షణాల వియ్యాలో పన్నవారి గుళ్ళు వియ్యాలో.
ఏయ్ చూడు
పన్నారి గుళ్ళల్ల వియ్యాలో ఉన్నవారే వరే వియ్యాలో.
పన్నవారి గుళ్ళ వియ్యాలో ఉన్నవారి వరే వియ్యాలో.
నాకు చెల్లెలు వియ్యాలో నా వియ్యాలో.
పెట్టెల వియ్యాలో ఏరాదు పంపిన వియ్యాలో.
మేడలా దేవికి వియ్యాలో మల్లన్న వంపిన వియ్యాలో.
మేడల దేవికి వియ్యాలో మల్లన్న పంపిన వియ్యాలో.
మానవుడు మీనవరు వియ్యాలో నానాకు వియ్యాలో.
టవల్ చుట్టూ తెమ్మని చెప్పు ఒక పది టవల్ చుట్టూ తెమ్మని చెప్పు. నిన్నటి అట్లాంటి నిన్నటి అట్లాంటి
నాకేడ పంపిండు వియ్యాలో గొల్లల పిల్లకు వియ్యాలో.
నాగేడ పంపిండు వియ్యాలో గొల్లల పిల్లకు వియ్యాలో.
గొల్లవారల్లుడే వియ్యాలో గోపాలకృష్ణుడు వియ్యాలో.
గొల్లవారల్లుడు వియ్యాలో గోపాలకృష్ణుడు వియ్యాలో.
ఆ గొల్లవారల్లుడే వియ్యాలో మా ఇంటి దేవుడు వియ్యాలో.
గొల్లవారల్లుడే వియ్యాలో మా ఇంటి దేవుడు వియ్యాలో.
లగ్గాము లగ్గాము వియ్యాలో దేవులగ్గమన్న వియ్యాలో.
లగ్గ లగ్గ వియ్యాలో ఏమి లగ్గమన్న వియ్యాలో.
ఆ ఆకులోరిళ్ళల్ల వియ్యాలో మల్లల్ల లగ్గము వియ్యాలో.
ఆకులోరిళ్ళ వియ్యాలో మల్లన్న లగ్గము వియ్యాలో.
ఆ ముత్యాలు కరిగించి వియ్యాలో ముగ్గులు పడితే వియ్యాలో.
ముత్యాలు కరిగించి వియ్యాలో ముగ్గులు వచ్చిన వియ్యాలో.
ఆ రావయ్య దేవుడా వియ్యాలో ముగ్గుల మీదికి వియ్యాలో.
రావయ్య దేవుడ వియ్యాలో ముగ్గుల మీదికి వియ్యాలో.
ఆ రత్నాలు కరిగించి వియ్యాలో పట్నాలు కొట్టిన వియ్యాలో.
రత్నాలు కరిగించి వియ్యాలో పట్నాలు కొట్టిన వియ్యాలో.
రావయ్య దేవుడా వియ్యాలో పట్నాల మీదికి వియ్యాలో.
హలో రావయ్య దేవుడ వియ్యాలో పట్నాల మీదికి వియ్యాలో.
గంగరేణు బొమ్మ వియ్యాలో ఘనమైన పూజ వియ్యాలో.
గంగరేణుకమ్మ వియ్యాలో ఘనమైన పూజ వియ్యాలో.
రమేష్ నీకు అనిల్ అన్నాడు.
ఇరుకురాళ్ళ గండి వియ్యాలో నీళ్ళు చేరాల వియ్యాలో.
చెప్పిన రవిత.
చలో ఇరుకురాళ్ళ గండి వియ్యాలో నీళ్ళు చేరాల వియ్యాలో.
మల్లన్న పెళ్లికి వియ్యాలో మరి ఏమి గల్లది వియ్యాలో.
మల్లన్న పెళ్లికి వియ్యాలో మరి గల్లది వియ్యాలో.
ముగ్గులు ఏకంగా వియ్యాలో ఒగ్గులు వాడంగా వియ్యాలో.
అయ్యప్ప స్వామి జగ్గులు ఏరంగ వియ్యాలో ఒక్కలు వారంగ వియ్యాలో.
దేవేంద్ర బిడ్డలు వియ్యాలో దేవగనికలేమో వియ్యాలో.
దేవేంద్ర బిడ్డలు వియ్యాలో దేవగనికలేమో వియ్యాలో.
మంగళారతి పాట వియ్యాలో పాట పాడుకుంట వియ్యాలో.
మంగళాది పాట వియ్యాలో పాడవాడకుండా వియ్యాలో.
ఆకులోరిళ్ళల్ల వియ్యాలో పన్నెండు గుంజల వియ్యాలో.
హలో ఆకులోరిళ్ళ వియ్యాలో పన్నెండు గుంజల వియ్యాలో.
ఆ పన్నెండు గుంజల వియ్యాలో పాలపందిరి కింద వియ్యాలో.
హలో పన్నెండు గుంజల వియ్యాలో.
వియ్యాలో అరుగులేసినారు వియ్యాలో.
హలో ఆ దేవతంత వియ్యాలో అడుగులేసినారు వియ్యాలో.
ఓ దేవతంత వియ్యాలో గద్దెలేసినారు వియ్యాలో.
హలో ఓ దేవతంత వియ్యాలో గద్దలేసినారు వియ్యాలో.
పౌరెల్లి మల్లన్న వియ్యాలో పెళ్లి కొడుకు వాయ వియ్యాలో
హలో కొరలి మల్లన్న వియ్యాలో పెళ్లి కొడుకు వాయ వియ్యాలో.
బాలమేడలమ్మ వియ్యాలో పెళ్లి కొడుకు వాయ వియ్యాలో
హలో బాలమేడలమ్మ వియ్యాలో పెళ్లి కొడుకు వాయ వియ్యాలో.
ఒక పది మల్లెపూల దండలు వీళ్ళకి దేవుళ్ళు వచ్చిన వాళ్ళకి వేయడానికి
బాలబద్దు వాల వియ్యాలో పెళ్లి పడుతు వాయ వియ్యాలో
బాలభద్ర వియ్యాలో పెళ్లి కొడుకు వాయ వియ్యాలో.
ఒక పది టవల్స్ నిన్న తెచ్చిండ్లు చూడు, అట్లాంటి ఒక పది టవాళ్ళు, పది పన్నెండు టవాళ్ళు పట్టుకో.
మల్లన్న వియ్యాలో పెళ్లి కొడుకు వాయ వియ్యాలో
తొందరగా తెమ్మని మరి టవల్స్ ఉన్న మల్లెపూల దండ.
ఐలోని మల్లన్న వియ్యాలో పెళ్లి కొడుకు వాయ వియ్యాలో.
ఐలోని మల్లన్న వియ్యాలో పెళ్లి కొడుకు వాయ వియ్యాలో
ఐలోని మల్లన్న వియ్యాలో పెళ్లి కొడుకు వాయ వియ్యాలో.
బాలరాజు నంగి వియ్యాలో పెళ్లి పడుతు వాయ వియ్యాలో
హలో బాలరాజు నంగి వియ్యాలో పెళ్లి కొడుకు వాయ వియ్యాలో.
బాలరాజు నంగి వియ్యాలో పెళ్లి పడుతు వాయ వియ్యాలో.
బాలరాజు నంగి వియ్యాలో పెళ్లి కొడుకు వాయ వియ్యాలో.
శరణు.
ముగ్గురు పటేళ్ళు
మీరు లోపల
పట్నం కూడా వస్తాడు తీసుకో.
ఇగో బోడి.
భగవంతుడా కొండంత దేవిని కొండంత పెట్టలేదు, పువ్వులు పెట్టకాడ పత్తిల్లు పెట్టి నీకు సామాని దండాలు పెడతాను, తప్పులు ఒప్పులు నీ సాధనం, అగో దండాలు మా సాధనం మల్లయ్యా. కుడంటే ఎడమెరకలేదు, ఎడమంటే కుడి ఎరకలేదు, రచ్చగట్ట మావంతు రచ్చమైన రాజరికమైన నీయంతు, పుత్ర సంతానమియ్య నీయంతు, అగో పుట్టెంటుకలు నీయ మావంతు మల్లయ్యా. కుడికాలు గంధ పడుగు ఎడమకాలు చంద్ర.
ఆ పూలకు ఉంది ఈరోజు పోతుంది. పోతలే అదే.
చూడండి.
శరణు. రా. ఇక కాళ్ళు మొక్కు, అందరి కాళ్ళు మొక్కు. అవి అల్లునైతే మొక్కు, తొందరగా మంచిగా తాపిండు.
ఫోటో
శరణు
మేడం లోపల రమ్మా.
శరణు. రువాలు చుట్టవా నువ్వు?
మరిన్ని వార్తలు, వార్తా కథనాలను మీకు అందించడానికి మాకు సహకరించండి. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.